ఈ జతకు ఎవరు మొమెంటో వెంకటరాజు గారు తెలియజేయాలి.
మదనపల్లి అంట. ఊరోళ్ళ నుంచి ఇటు పోవాలేమో, లోపల పల్లి నుంచి ఇట్లా లోపలికి. ఆయన రప్పిస్తూరు వాళ్ళు ఏమో మనకేం తెలుసు.
సప్లై మైక్ ఆడబెట్టాడు, మైక్ తేలాలా రెండోది అడుగు తీసుకురా, రామ్మోహన్ తీసుకురా అడుగు.
ఇది అయిపోయిన తర్వాత చేసేసా.
చెప్తా బాబాయ్,
నువ్వు బండి పైన పోతావా? బస్సులోనా?
బైక్ తీసుకో.
పల్సరా?
నాన్న షేన్ బైక్
మొత్తం ఆయనే కదా.
అదే వచ్చేది
రెండు పూటలంటే పగులుతుంది కదా ఎట్టగా.
అన్న, అది తీసుకున్నాను.
ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి మెమెంటో అందజేయాల్సిందిగా పల్లెబోయిన వెంకటరాజు గారు, ఎక్స్ ఎంపీపీ గారు మరియు బోయిల శ్రీ ఈశ్వరరెడ్డి గారు, చిన్న ఓపినేనిపల్లి గౌరవ సర్పంచ్ గారు, గోల్డెన్ రెస్టారెంట్ వారు ఆహ్వానిస్తున్నాం, అందుబాటులో ఉండాలండి. బోయిల శ్రీ ఈశ్వరరెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, చిన్న ఓపినేపల్లి ఇరువురి జత యజమానికి సెలవుతో సత్కరించి మెమెంటో అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏనా అది? బాబాయ్.
రావాలండి ఈశ్వరరెడ్డి గారు, శ్రీ ఈశ్వరరెడ్డి గారు రావాలి.
నాకు 7,000 భూమి ఇది చెప్పు
చిన్న ఓపినేపల్లి గౌరవ సర్పంచ్ గారు మరి ఎక్స్ ఎంపీపీ గారు వెంకటరాజు గారు ఇరువురు ఏ జత యజమానికి సెలవుతో సత్కరించి మెమెంటో అందజేయాలి.
పడిపోకే ఉంది ఊరూరికి. ఇప్పుడు కోలాటం వచ్చినా ఇప్పుడు వచ్చిన వాడికి మైకులు ఈ పాటలు గిట్లు నేర్పుదానా నీ ఊరికి పని లేదు, పాడాల్సిన పని లేదు, ఏం లేదు.
చూడాలండి,
దానికి మనం అడుగట్టు నేర్పించుకోవాలన్నా అనేది ఒక్కటి తెలిసి ఉంటే ఏం అయిపోయా. పంతులే రావాలా, పాడాలా, నేర్పియాలా ఉండే
చూడాలండి, చూడాలి.
ఏడా
ఓకేనండి, thank you. ఆ తదుపరి 16వ రెడీగా ఉండాలి.
50 30 19 ఏమో.
ఇది 16, 15, 3 ఉన్నాయి మొత్తం 18 అయ్యా. 18 19.
జతకు అయిపోయింది కదా. కానీ
ఏమోరా
హలో సౌండ్ చేసిన వారు మౌత్ తీయాలండి. ఇక్కడ వెంకటరాజు గారికి మౌత్ తీయాలి.
ఇప్పుడు కోపం పడుతుంది వాడినే, వాడిని తండ్రి ముగ్గురు పైన ఎక్కిండే.
మరో గమనించుకోవాలి. బండ బయటికి వెళ్తే తొలి రికార్డు నుంచి కొలతలు తగ్గిస్తామండి. మోరాం వెంకట భరత్ కుమార్ రెడ్డి గారు మదవపల్లి వారు
యో పెద్దయ్య.
15వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మోరాం వెంకట భరత్ కుమార్ రెడ్డి గారు మదవపల్లి, కొమరాల మండలం, ప్రకాశం జిల్లా. ఆహా ఆహా లైన్ పూర్తిగా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బాబు చూడాలి, దూరం ఉండాలి. టీం సభ్యులు 6 మంది చూసుకోవాలండి. పట్టేడు దిగినా, కోపుతాడు దిగినా, గొలుసు దిగినా, కాడి విరిగినా మీకు ఇచ్చిన సమయంలో చెక్ చేసుకోవాలి.
వాడినే పోతున్నాడు
ఆహా
మనకథ పెట్టిన ఏం పెడతాం మళ్ళీ వేస్తుంది.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి మూడవ రౌండ్లు 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
హలో హలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా త్రిలోక పుణ్యక్షేత్రం వేంచేసిన భక్తులందరికీ కూడా దేవాలయ కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యుల తరపున సాదర స్వాగతం. అందరూ కూడా శ్రీకృష్ణ భగవాను దర్శించండి. తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత అందరూ కూడా భోజనం చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
ఆహా!
ఇప్పుడు టేబుల్ ఏముంది ఉండనే
ఏది ఆన్న పెట్టినా
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీ పై ఎత్తు
ఏడవ స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మరో వెంకట భరత్ కుమార్ రెడ్డి గారు, మదోపల్లి, కమరాల మండలం, ప్రకాశం జిల్లా.
పోయిరా పో.
నా వీడికి కొంచెం టేప్ దిగుతాయని
ఆడేమన్నా అంటలేరా ఫోన్ చేసిండ్రు.
అదే
మొదటి చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా.
పెట్టిన లైవ్ నీదే అది లైవ్ చేసి ఇచ్చుకున్నాడు వీడు.
ఎవరిది? ఆయనదిలే.
ఐదవ రౌండ్ 1250 4 నిమిషాల 1 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
గ్రేట్
అయ్యే
ఏడవ స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నేను నా మీద కొంచెం నేను దాన్ని
ఇంకా
ఆహా!
మా ఊర్లో పొట్టి గెత్తరు. మా ఊర్లో అవి ఉంటాయి చూడు, నమ్మ కిలోమీటర్ల రాసులే అవి లాగి అవి లాగి ఆరుదాను పని చేసి
మా లైవ్ వస్తుంది
కేకా!
అది చూసిన కళ్యాణం
ఆ తదుపరి వారు బయలుదేరి రావాలి. సగబాల అంతోనమ్మ గారు, సుంకేసుల వారు రెడీ కట్టి కాడి కట్టాలి. సుంకేసుల వారు.
చూస్తున్నాయా?
మధుపల్లె కొమరల మధుపల్లె
మధుపల్లి కుమరల దగ్గర
నీళ్ళు
అంటే బ్యాటాలు ఏమి ఉండలే, ఇవాళ ఇవాళ వచ్చింది చూసి అర్థం కాదు.
ఆయన సేద్యం ఆడుతూ ఉంటాడు. సేద్యాన్ని పోతా ఉంటాడు.
ఏం చేస్తుంది?
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మళ్ళా చూద్దు కానీ లైవ్ నీళ్ళు తాగొచ్చు.
మళ్ళా మళ్ళా
బాయ్ రా అన్న తీసుకురా నీళ్ళు.
9వ స్థానానికి కూడా 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా
నువ్వు వెళ్తలేదు
ఆహా ఆహా!
నేనే సత్యాలు బాబు.
అదే చూడదాన్ని పోతున్నావు.
లైన్ పూర్తి కావాలి.
మన నెలపల్లి రెండు జతలు ఉన్నాయి.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పాయరా పాయరా పాయరది పాయరది అట్ట మలుతుంది అది. వెయ్యి రెండు దర్శదాన్ని
ఆహా
ఇంకే మళ్ళా పోతుంది. ఎవరు మంచోడు కాదు.
ఆహా!
మళ్ళీ
సమయం 3 నిమిషాలు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
కానీ
కేక! మోర వెంకట భరత్ కుమార్ రెడ్డి గారు, మదవపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సమయం 2 నిమిషాలు. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 24 అడుగులు లాగితే 10వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి 24 అడుగులు లాగితే 10వ స్థానంలో కొనసాగవచ్చు.
మంగళ మలకాత పెడితే దానికి తిరిగి చేస్తుంది.
అటు చివరికి వెళ్లి తిరిగి 24 అడుగులు లాగితే 10వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి 24 అడుగులు లాగితే ప్రస్తుతానికి 10వ స్థానంలో కొనసాగవచ్చు.
నిన్నే కొడతా ఒత్తిడి చేయమని నేను చేయటంలా.
ఆహా! సమయం ఒక్క నిమిషము ఉన్నది. లైన్ పూర్తిగా
పక్కన
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 24 అడుగులు లాగితే 10వ స్థానంలో కొనసాగవచ్చు. కర్ర 24 అడుగులు లాగితే నాయన ప్రస్తుతానికి 10వ స్థానంలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు ప్రస్తుతానికి 10వ స్థానంలో కొనసాగుతున్నాయి. 20,
అయిపోతులే, గట్టికి గట్టికి తాగిపోతాయి కానీ ఆ గట్టికి తెంగపోయిలేవు. ఇంకా అయిపోయింది టైం కాదు, అయిపోయింది పోయి ఇంకేం లాగుతావు కానీ
5.
అయిపోయిందిలే. ఎక్కడలే ఉంది.
చెప్పు సీతారెడ్డి,
బాగుంది అయితే బాగుగా కాదు, డ్రైవర్ మంచోడు కాదు.
నేను లైవ్ చెప్పారు కదా నీకు,
ఎద్దులు బాగుంది. ఇది వరద కొంచెం మెత్తపడుతుంది కదా, దాన్ని కొద్దిగా తీసుకొని దాన్ని పోల్ డోర్
ఎందుకు రాదు? DMK BULLS కొట్టు.
లైన్కి వచ్చు. రెండు రోజులు లేదు.
మోరం వెంకట భరత్ కుమార్ రెడ్డి గారు 10వ పల్లె వద్ద 11 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 2750 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత 10వ స్థానంలో కొనసాగుతున్నాయి.
నేను కొట్టుకొని చూసుకుంటా, ఎందుకు రా లైవ్ ఇచ్చింటారు.
ప్రస్తుతానికి 11 రౌండ్లు పూర్తి చేసుకుని జత 10వ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలండి 16వ నెంబర్ వారు.
ఇప్పుడు వచ్చి 10 గంటలు అయిపోయింది, 16 కాడ వచ్చింది.